Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇది రజిత వాళ్ళ ఇంట్లో జరిగిన కిట్టి పార్టీ అండి. ఇది బోధనలో జరిగింది. ఇక్కడైతే అందరినీ ఇన్వైట్ చేసిందండి. కిట్టీకి వచ్చే వాళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా ఈ రోజైతే వాళ్ళందరూ రెడ్ కలర్ థీమ్ అనుకున్నారు. అలాగే వీళ్ళందరికీ పసుపు కుంకుమలతోటి మనకైతే ఆహ్వానం పలికింది. అందరికీ పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి అందరికీ తాంబూలం అయితే ఇచ్చిందండి. అలాగే ఇక్కడ అందరం ఫుల్ ఎంజాయ్ చేశారు. అలా వీళ్ళు చేయడమే కాదు, ఇక్కడ ఎప్పుడు ఆట పాటతో పాటు సరదాగా మనం మంత్లీ ఒకరోజు గడిపినామండి. ఆడవాళ్ళకు మంచి బూస్టర్ ఎనర్జీ అయితే వస్తుంది కదండి. మన సాంప్రదాయంలో కట్టుబొట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కిట్టి జరుపుకున్నా కూడా పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకొని మన సంస్కృతి సాంప్రదాయాల్ని మంట కలుపుతున్నారు. అటువంటి దాంట్లో వీళ్ళైతే కిట్టి పార్టీలో అందరూ కూడా మహా సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి వస్తారండి. మన ఇంటికి సాక్షాత్తు ఒకేసారి అమ్మవార్లు వచ్చినట్టుగా ఉంటుంది. కట్టు బొట్టు జడ, అందులో పువ్వులు, చేతి నిండా గాజులు ఇలా వేసుకొని సెలబ్రేషన్ వస్తూ ఉంటే ఇంటికి మహాలక్ష్మిని మనం ప్రతి నెల ఆహ్వానం జరిపినట్టు ఉంటుంది. అంతేకాదంటే ఇక్కడ అందరూ కూడా కలిసికట్టుగా ఉంటారు. మనం మన సాంప్రదాయాలు అభివృద్ధి చెందినట్టు ఉంటుంది. ఆడవాళ్ళకి ఎప్పుడు ఇల్లు పని అన్నట్టు కాకుండా కొంచెం సేపు కాలక్షేపంగా ఒకరు ఆ కిట్టి జరిగినంతసేపు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదండి. అలాంటి ఈ కిట్టి పార్టీలో ఇక్కడ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే మనిషికి కొంచెం ఎనర్జీ వస్తే చాలండి. రోజు అలసిపోయిన పనికి ఒక మంచి చిరునవ్వు, మంచి ఆట పాట, ఉత్సాహం ఉంటే అంతే కదండి సంతోషం. ఇక్కడ వీళ్ళు కూడా చిన్న పిల్లల్లాగా ఉండి ఆటలు ఆడుతూ ఉంటే మనసుకి ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుందో కదండి. అలాగే ఇక్కడ వాళ్ళందరికీ కూడా స్నాక్స్ అయితే బయట నుంచి కాకుండా ఇంట్లోనే తను అరేంజ్ చేసింది. ఇంతమంది కూడా రైలు పలారం అంటామండి. అది చేయడానికి చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది. తనైతే అందరికీ ఓపికగా చేసి పెట్టింది. మీలో ఎంతమందికి రైలు పలారం అంటే తెలుసో కమెంట్ చేయండి. అలాగే ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. దీనికైతే ప్రాసెస్ కొంచెం ఎక్కువే ఉంటుందండి. ఓపికతోటి చేయాలి, నిదానంగా చేయాలి. ఇటువంటి వంటలు చేసేటప్పుడు ఇవి కొంచెం పాతకాలం వంటలండి. అందుకనే చాలా ఓపిక ఇంతమందికి చేసి పెట్టింది. అలాగే వాళ్ళందరూ కూడా నచ్చింది. ఈ వంట టేస్ట్ చేయని వాళ్ళు కూడా ఈ కిట్టీలో ఈ రైలు పలారాన్ని అయితే టేస్ట్ చేస్తారు. అదేనండి, ఈ రైలు పలారం చేయడానికి ఓపిక ఉండాలి. అందుకే ఆ కాలంలో రైలు పలారం అన్నారేమో, నెమ్మదిగా చేయాల్సి వస్తుందనేసి. ఇక్కడ వీళ్ళందరూ అయితే అంతే కాదు, అందరికీ ఇష్టమైన స్వీట్ జిలేబీ అండి. ఆ జిలేబీ కూడా పెట్టారు. ఇక్కడ వీళ్ళందరూ స్నాక్స్ తింటున్నారు. ఈ స్నాక్స్ టైం కాబట్టి కిట్టి అంతా అయిపోయిన తర్వాత పసుపు ఇచ్చి తాంబూలం ఇచ్చిన తర్వాత వీళ్ళందరికైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారు. అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇలా ఎంతమంది ఇలా ఎనర్జీగా ఎంజాయ్ చేస్తారో కమెంట్ చేయండి. అలాగే 1 మినిట్ గేమ్కి వస్తే అయితే దీన్ని మేము సరాతం అంటారు, కొంతమంది ఖర్చీ అంటారు.
స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్. ఒకటి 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 కనిపిస్తుందని మళ్ళీ ఆయన తెలుస్తుంది.
మీలో దీన్ని ఈ స్పూన్ ఏమంటారో అట్లా కాడని కూడా అంటారు. మీలో ఎంతమంది దీన్ని ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. సరాతం అంటారా, ఖర్చీ అంటారా, అట్ల కాడ అంటారో కమెంట్ చేయండి. 1 మినిట్ గేమ్ ఏంటంటే టేబుల్ పైన అన్ని లోట్లు పెట్టేసి కళ్ళ గంతలు కట్టి ఆ స్పూన్తో మనం ప్లేట్లో పెట్టాలి. ఇది 1 మినిట్ గేమ్ అండి. ఇలా 2 గేమ్స్ అయితే పెట్టారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ గేమ్ అయితే ఆడారు. 2 గేమ్స్ పెట్టారు. ఒక 2-3 అవర్స్ అయితే టైం అయితే కేటాయిస్తారు. అందరికీ మంచి బూస్ట్ ఎనర్జీ రావడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి గేమ్స్ కండక్ట్ చేసుకున్నప్పుడు సూపర్గా ఉంటుంది కదండి. మనిషికి ఆనందంతో పాటు ఉత్సాహం కూడా ఉంటుంది. లైఫ్ అనేది చాలా చిన్నది, కానీ మనం అనుభవించిన కష్టాలు బాధలతో పాటు ఇలాంటి సంతోషాల్ని పాలు పంచుకున్నామండి. ఆ రోజంతా ఎంజాయ్గా, ఆ నెలంతా ఎనర్జీఫుల్గా ఉంటుంది. మనం సెల్ ఫోన్కి ఛార్జింగ్ ఎట్లా పెడతామో మనిషికి కూడా ఇలాంటి ఆనందాలు, ఆటలు, పాటలు అంత ఎనర్జీని ఇస్తాయండి. నేనన్న మాట నిజమో అబద్ధమో కమెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఇలాంటి గేమ్స్ ఆడతారో కమెంట్ చేయండి. ఈ గేమ్స్ ఆడేటప్పుడు మనం కూడా చిన్న పిల్లలతో కలిసిపోయినట్టుగా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా గేమ్స్ అయితే పెట్టుకున్నారు. నెక్స్ట్ గేమ్ వచ్చేసి కాయిన్స్కి కొన్ని స్టిక్కర్స్ పెట్టారండి. వాటిని బోల్రా వేసి కాయిన్కి స్టిక్కర్ ఉన్న కాయిన్స్ అన్ని ఒకవైపు జరపాలి. ఇవంతా 1 మినిట్లోనే జరపాలి. 1 మినిట్లోనే ఆడాలి కాబట్టి ఇలా సింపుల్గా టూత్ పిక్స్ తోటి ఇలా కాయిన్స్ని అయితే వెనక్కి బోల్రేస్తున్నారు. స్టిక్కర్ ఉన్న కాయిన్స్ని బయటకు తీయాలి. 1 మినిట్లో ఎంతమంది తీస్తారో ఆ కాయిన్స్ అక్కడ కౌంట్ చేస్తారండి. ఇలాంటి గేమ్స్ అయితే చాలా ఫన్నీగా ఉన్నాయి, చాలా ఈజీగా ఉన్నాయి. అన్నీ ఇంట్లోనే దొరికే వస్తువులతోనే ఈ గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి కదండి ఇలా గేమ్స్. మనం కూడా 1 మినిట్ గేమ్ కావాలన్నప్పుడు ఇలాంటి గేమ్స్ అయితే ట్రై చేయొచ్చు. ఈజీగా కూడా ఉంది. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఇలాంటి గేమ్లు అన్నీ కండక్ట్ చేసుకోవచ్చు. మీరు ఎంతమందికి ఈ గేమ్ నచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడైతే రేణుక గారు అయితే ఆడుతున్నారు. ఇలా అన్ని స్టిక్కర్స్ పెట్టుకున్న కొన్ని కాయిన్స్ ఉన్నాయి, మిగతావి ఎక్కువ కాయిన్స్ స్టిక్కర్ లేనివి ఉన్నాయండి. అందులో నుంచి మనం కాయిన్స్ని వెతకాలి. స్టిక్కర్ ఉన్న కాయిన్స్ని ఎక్కువ ఎవరు కాయిన్స్ అన్ని పక్కకు జరుపుతారో స్టిక్కర్ ఉన్నవి కూడబెడతారో వాళ్ళే గేమ్ విన్నర్ అండి. ఇలా గేమ్స్ అందరు ఆడిన తర్వాత ఎవరైతే ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు అయితే ఇచ్చారండి 2 గేమ్స్లో కూడా. అలాగే కిట్టి అమౌంట్ కూడా వాళ్ళందరూ కలిసి తనకైతే ఇచ్చారు. ఇలా అయితే సెలబ్రేషన్ కిట్టి జరుపుకున్నారు. ఇలా గేమ్స్ సెలబ్రేషన్ జరుపుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక సెలబ్రేషనే అనాలి, మంత్లీ జరుపుకునే సెలబ్రేషన్ అనాలి, కిట్టి అనకుండా. అందరు కలిసి సామూహికంగా గ్యాదర్ అవుతారు. మనం మంచి చెల్లు కానీ అన్నీ కూడా మాట్లాడుకుంటారు. ఇలా ఫుల్ టైం పాస్ చేసుకుంటారు కదండి. వీళ్ళు ఎంతమందికి ఇలాంటి పార్టీస్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఓ పార్టీ అంటే ఎంజాయ్ చేయడమే కాదండి, మన ఇంటి హద్దు దాటకుండా ఉంటేనే సరిపోతుంది. వీళ్ళు అలాగే ఆడతారు కదండి, వాళ్ళ గదిలోనే ఆడుకుంటారు, బయట ఏమో ఆడరు. అందరూ కలిసికట్టుగా ఉంటారు కాబట్టి ఇలాంటివన్నీ జరుపుకున్న ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ఓ పెద్ద పెద్ద సాంగ్స్ పెట్టుకొని దుంకడం ఎంజాయ్ కాదండి. ఇలా చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేసుకుంటూ కూడా కిట్టీని ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి కల్చర్ ఈ మధ్య కాలంలో అభివృద్ధి చెందుతుంది. కాకపోతే సాంప్రదాయబద్ధంగా మన ఇంటి మధ్యలో జరుపుకుంటే చాలా బాగుంటాయి ఈ కిట్టీస్. ఇలా అయితే గ్యాదర్ అయ్యారండి. ఇలా సెలబ్రేషన్ జరుపుకున్నారు. ఇంకొకరు కూడా ఈ గేమ్ అయితే ఆడుతున్నారండి. ఎక్కువ ఎవరు కాయిన్స్ తీస్తారో వాళ్ళే విన్నరు. ఈ గేమ్ మీకు నచ్చిందా కమెంట్ చేయండి. ఇలా కిట్టీలో అయితే చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. మనం కూడా ఇలాంటి గేమ్స్ ఆడుకోవచ్చు. చాలా వెరైటీ వెరైటీ గేమ్స్ అయితే పెడతారు. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే గేమ్స్ కండక్ట్ చేస్తారు కాబట్టి నాకైతే ఈ గేమ్ బాగా నచ్చింది. మీరు ఎంతమందికి ఈ గేమ్ అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి.
కాయిన్స్కి స్టిక్కర్స్ ఉన్నాయైతే తనైతే అందరికీ బయటగా పెడుతూ ఉంది. ఇలాంటి కిట్టి పార్టీ జరుపుకోవడం మంచిదంటారా కాదంటారా? మీరు కూడా కమెంట్ చేయండి. అలాగా మా వీడియోస్ నచ్చితే కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel. అందరికీ గేమ్స్ అయిపోయిన తర్వాత అయితే తనైతే అందరికీ గిఫ్ట్స్ కూడా ఇచ్చేసింది. ఇలా కిట్టి పార్టీ సెలబ్రేషన్ అయితే జరిగింది ఈ మంత్ అయితే రజిత గారి ఇంట్లో జరిగిన కిట్టి సెలబ్రేషన్ పార్టీ.